హలో అండి, ఈ శ్రావణ మాసంలో అందరి ఇళ్లలో ఖచ్చితంగా ఉండాల్సిన వస్తువు ఇది. పూజలో మనం ఉపయోగించే వెండి వస్తువులను క్లీన్ చేయడం అంత ఈజీ కాదు. అందుకనే నేను ఈ సిల్వర్ డిప్ని తెప్పించాను. దీనితో సిల్వర్ వస్తువులను క్లీన్ చేయడం చాలా ఈజీ. ఈ లిక్విడ్లో వెండి వస్తువులను కేవలం 10 మినిట్స్ ఉంచితే చాలు, వాటికి పట్టిన నలుపు రంగు అంతా పోతుంది. ఇప్పుడు నేను లైవ్లో చూపిస్తాను చూడండి. ఈ లిక్విడ్ని ఒక చిన్న కంటైనర్లో తీసుకొని నా దగ్గర ఉన్న వెండి గిన్నెను క్లీన్ చేసి చూపిస్తాను. ఈ వెండి గిన్నె చూసారు కదా, కొంచెం బ్లాక్ బ్లాక్గా ఉంది. ఇప్పుడు నేను ఒక కాటన్ బాల్ తీసుకొని దాన్ని ఈ లిక్విడ్లో డిప్ చేసి ఈ గిన్నెని క్లీన్ చేస్తా చూడండి. నేను ఎక్కువ శ్రమ కూడా పడట్లేదు, జస్ట్ అందులో డిప్ చేసి తుడుస్తున్నా ఆ కాటన్ బాల్తో. చూడండి ఎంత నీట్గా క్లీన్ అవుతుందో, ఆ నలుపుదనం అంతా పోతుంది. మీకు కూడా ఇట్టే డిఫరెన్స్ తెలిసిపోతుంది. ఇలా కాటన్ బాల్తో తుడిచినా పోతుంది, లేదంటే ఆ లిక్విడ్లో ముంచి ఒక 10 మినిట్స్ వదిలేసినా పోతుంది. డిఫరెన్స్ మీరే చూడండి, క్లీన్ చేసిన దగ్గర క్లీన్ చేయని దగ్గర ఎలా ఉందో. ఈ విధంగా ఎక్కువ శ్రమ పడకుండా అన్ని సిల్వర్ ఐటమ్స్ని క్లీన్ చేసుకోవచ్చు.